బీఆర్ఎస్ పై బీసీ సంఘాలు మండిపడుతున్నాయి. ఎందుకంటే గత పంచాయతీ ఎన్నికల సందర్భంగా అయితే Telangana ప్రభుత్వం బీసీల కోసం 42% రిజర్వేషన్ తీసుకొచ్చింది. దీనికి సంబంధించి కూడా ఆర్డినెన్స్ జారీ చేసింది. అయితే ఈ ఆర్డినెన్స్ రద్దు చేయాలని చెప్పేసి కూడా మాధవ రెడ్డి అనే వ్యక్తి అయితే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆయన హైకోర్టుకు వెళ్ళడం వల్ల అయితే బీసీలకు 42% రిజర్వేషన్ కోల్పోయారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే మాధవ రెడ్డి హైకోర్టుకు వెళ్ళారో అదే మాధవరెడ్డికి అయితే బీఆర్ఎస్ మున్సిపాలిటీలో పోటీ చేయడానికి అయితే టికెట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో బీసీ సంఘాలు కూడా బీఆర్ఎస్పై ఆగ్రహంగా ఉన్నాయి. వెంటనే ఆయన టికెట్ రద్దు చేయాలని చెప్పేసి కూడా బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఈ విషయంపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ మహిళా నేత Jyothi Reddy గారు ఉన్నారు. సో ఆమె ఏమంటారు ఆమె తెలుసుకుందాం. మేడం, చూస్తారు కదా, BC Reservation కోర్టుకెళ్ళి అడ్డుకున్న మాధవరెడ్డికి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది, దీన్ని ఎలా చూడొచ్చు?
అదే మరి ఆయన బీసీకి 42%కి అయితే రావద్దని చెప్పేసి ఆయన ఇచ్చారు. ఆయనకు మరి బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ పిలిచి టికెట్ ఇవ్వడం అనేది చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే ఇప్పుడు మనం కాదు, అప్పుడు ఏం జరిగినాయి మనమైతే అప్పుడు లేం కదా. మన బీఆర్ఎస్లో ఉన్న కవిత గారే చెప్తున్నారనమాట. కవితనే అంటుంది, నేను ఈయననే చేశాడు అనుకున్నాను, కాదు దీని వెనకాల Harish Rao ఉన్నారు, Harish Rao అప్పుడంతా కోర్టులో చేయించి వెనకాల ఉండి నడిపించింది అదే. నేను Harish Rao ఒక్కడే అనుకున్నాను, కాదు మొత్తము టీఆర్ఎస్ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు అందరూ ఉన్నారు. అంటే కేటీఆర్ గారు ఉన్నారు, KCR గారు ఉన్నారు. బీసీ
అంటే వారే అప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని వారే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
అవును ఇవ్వాలని చెప్పారు, కానీ వెనకాల చేస్తున్నది ఏంటి? మేము కదా పెట్టింది, అసెంబ్లీలో పెట్టి ఇది చేసింది అయితే మేము కదా. ఆమె ఏదో మేము రైళ్ళు ఆపేసాము, రాష్ట్ర రోకో చేసాము, అందుకని ఆమె దగ్గర ఒక 10 మంది ఎమ్మెల్యేలు కూడా లేవండి. ఎవరు వింటారు మాట? ఇప్పుడు పదవులు ఉండి వినడమే చాలా కష్టము, గవర్నమెంట్ ఉండి వినడమే చాలా కష్టము. అలాంటిది నేను అన్నాను వచ్చేసింది, నేను అంటే ఎవరిది ఖాతా కూడా ఆమె దాంట్లో వేసేసుకుంటుంది. అంతేకాకుండా వాళ్ళ ఫాదరు వాళ్ళ బ్రదరు చేసినవే చెప్తుంది కదా. కేటీఆర్ KCR రానివ్వకోకుండా 100% ప్రయత్నం చేశారని ఆమె
అంటే రిజర్వేషన్ రాకుండా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంది అనుకోవచ్చా?
100కి 100% ఆమె చెప్తుంది. ఇప్పుడు మీరు లేము మేము లేము, అప్పుడు ఆమె బీఆర్ఎస్లో ఉంది కాబట్టి ఆమె చెప్తుంది, డెఫినెట్గా చెప్తుంది, ఆమె చెప్తుంది కదా,
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీసీలకు వ్యతిరేకేనా? మీరేమంటారు?
డెఫినెట్గా తెలుస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళ ఇంటి గుట్టు ఎవ్వరూ బయట వేయటం లేదండి. ఆమె వచ్చి ప్రెస్ మీట్ ఎవ్వరు అడగకోకుండానే ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని, కనీసం ఇప్పుడు మీరు అడుగుతుంటే మేము చెప్తున్నాం, ఆమె డైరెక్ట్గా ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని ఇంట్లో కూర్చోబెట్టుకొని చెప్తుంది ఆమె, ఇట్లా కాదు ఇది వీళ్ళే చేశారు, కేటీఆర్ గారు ఇంత ద్రోహం చేశారు, Harish Rao ఇంత ద్రోహం చేశారు, KCR గారు బీసీకి రిజర్వేషన్ ఇవ్వకోకుండా వెనకాల నుంచి నడిపించారని చెప్తుంది.
అంటే ఇప్పుడు దీన్ని ఏమనొచ్చు? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు ఏమంటున్నారు అంటే అప్పట్లో వాళ్ళు మాట్లాడుతూ కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాట్లాడారు. మరి ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళు?
ఇప్పుడు పైకి 100 మాట్లాడచ్చు, పైకి 100 మాట్లాడచ్చు, నిజంగా చేసిందంటే రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అది ఎప్పటి నుంచో మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి కులగణనాన్ని తీసుకొచ్చిందే రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి దాన్ని ఇది చేసి దాన్ని 42% వచ్చేలాగా చేసి అసెంబ్లీలో పెట్టి దాన్ని ఇది చేసింది. ఇది వాళ్ళు చెప్పినంత మాత్రాన వాళ్ళు అంటే అది అసలు ఇది అధికారంలోనే లేదు, వాళ్ళంటే అయిపోతుందా? కానీ నేను ఒక్కటైతే చెప్పగలుగుతాను, కాకుండా చేసింది అయితే 100కి 100 వాళ్ళే.
చూసారు కదా, BC Reservation అడ్డుకుంది బీఆర్ఎస్ అని చెప్పేసి కూడా Jyothi Reddy గారు చెప్తున్నారు. దానికి నిదర్శనం ఎవరైతే హైకోర్టుకు వెళ్ళారో, BC Reservation అడ్డుకోవాలని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళారో అదే మాధవరెడ్డికి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిందా అంటే దీని వెనుక బీఆర్ఎస్ మొత్తం ఉందని చెప్పేసి కూడా Jyothi Reddy అంటున్నారు. అంటే బీఆర్ఎస్ బీసీలను మోసం చేస్తుంది, ఆ తడిబట్టతో గొంతు కోసే ప్రయత్నం కూడా చేస్తుందని చెప్పేసి కూడా Jyothi Reddy గారు ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.